అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం గంగాధర్ గారు.
నమస్కారం అండి.
సార్, ఇంకా రేపు రిజల్ట్ వస్తున్నాయనగా అనుకోకుండా, అంటే ఇప్పుడంతా ఎగ్జిట్ పోల్స్ సర్వేలు ఆ హడావుడి ఉంటే అనుకోకుండా వచ్చారు. ఎప్పుడెప్పుడైతే జగన్ గారు లేదా వైఎస్ వైసీపీ కానీ వైఎస్ఆర్ కానీ ఈ పేరు ఆపదలు ఉన్న ప్రతిసారి వచ్చే ఆపద్ బాంధవుడు మళ్ళీ వచ్చాడు బయటికి. వచ్చేసి ఇంకా అన్ని ప్రభుత్వాలు ఒకటి అంటే గత పదేళ్ళుగా రెండు గవర్నమెంట్లు చూసే ఏపీ ఎవరు ఏమి చేసింది లేదు. అంటే జగన్ గారి పాలన చంద్రబాబు గారి పాలన ఒకటే అంట ఆయనకి. ఆయన ఇంకెవరో కాదు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. అంటే ఇంకా ఇండైరెక్ట్గా వైఎస్ఆర్ ఆత్మ, వైఎస్ఆర్ ఆత్మ కావచ్చు, ప్రేతాత్మ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఆయన తర్వాత మరి ఇది కూడా ఏంటి, పోలవరం కూడా నలభై ఎనిమిది పర్సెంటే కంప్లీట్ అయిందని చెప్పేసి సుప్రీంకోర్టుకు చెప్పారు అంట. అంటే చెప్పింది ఎవరో కూడా సంబంధం లేదు, చెప్పారు అంట. ఏపీ ప్రభుత్వం అంటే జగన్ ప్రభుత్వం చెప్పిందని చెప్పట్లేదు, జగన్ ప్రభుత్వం తప్పు చెప్పిందని మాత్రం చెప్పట్లేదు. సో ఇలా చెప్తున్నాడు. అన్ని అబద్ధాలు చెప్పడము, వండి వార్చడంలో దిట్ట మాటకారి. ఈయన్ని ఎలా చూడాలంటారు? ఈ దరిద్రం మనకి రాష్ట్రానికి ఎప్పుడు వదిలిపోతుంది? మీ విశ్లేషణ చెప్పండి సార్ దీని మీద.
ఓకే, ఇది మనకి ఎప్పుడు వదిలిపోతుంది అనేది ఎందుకంటే అసలు ఎప్పుడు పు- పుట్టింది ఇది అని అనేది చూస్తే మీకేంటంటే మీకు ఎలక్ట్రానిక్ మీడియా అని అనేది కొత్తగా వస్తున్న టైంలో, అది టూ థౌజండ్ ఫోర్ ఆ టైంలో ఏంటంటే అటు ప్రణబ్ ముఖర్జీ కానీ అలాగే మన్మోహన్ సింగ్ గారు కానీ ఇలాంటి మేధావుల ఉపన్యాసాలని తర్జుమా చేయడానికి ఈయన పెట్టారనమాట. మీకు అప్పట్లో కొత్తగా వస్తున్న ఎలక్ట్రానిక్ మీడియాకి ఇలా తర్జుమా చేసే వాళ్ళని ట్రాన్స్లేటర్ అంటారు తప్పిస్తే ఇంటలెక్చువల్ అనరు అని అనేది తెలుసుకోకుండా ఒక ట్రాన్స్లేటర్ని మేధావిగా రుద్దటం మొదలుపెట్టారు. ఆ రోజు నుంచి టీవీల్లో కనపడతా ఇది వస్తూ ఉండేసి ఆ రకంగా మేధావిగా చలామణి అవుతా ఉన్నారు అనమాట. ఒక ట్రాన్స్లేటర్ మేధావిగా తయారయ్యారు అనమాట ఈయన. ఓకే, ఎవరైనా చెప్తా ఉండొచ్చు అనమాట దాన్ని బట్టి. కాకపోతే ఆయన ఉండేసి ఏదైనా కానీ సగం అబద్ధాలు సగం నిజాలని కలిపేసి ఏదో లాజిక్స్ యాడ్ చేసి ఇది మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు మీకు ఈయన నిన్న వచ్చేసి Chandrababu naidu గారిది అలాగే జగన్మోహన్ రెడ్డి గారిది ఇద్దరిది ఒకటే, ఎవరు చేసింది ఏమి లేదు అన్నట్టు మాట్లాడారు. మరి ఇదే మాట ఎలక్షన్ ముందు మాట్లాడొచ్చు కదా. సరే, అది ఇద్దరు ఒకటే కాదని తీసి పక్కన పెట్టండి. ఇదే మాట ఎలక్షన్ ముందు చెప్పొచ్చు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు అని అనేది. మరి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎందుకు వచ్చి చెబుతున్నారు అంటే ఇది ఒక రికార్డుగా పెట్టుకోవడానికి అనమాట, నేను అదిగో అప్పుడు కూడా అన్నాను అని అనేసి. అలాగే నెక్స్ట్ ఈయన ఉండేసి అంటాడు, ఎవరు ఇది పోలవరం వచ్చేసరికి ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్ అయింది, Chandrababu naidu గారు డెబ్బై పర్సెంటేజ్ అంటాడు, అది అంటారు ఇది అంటారు, జగన్మోహన్ రెడ్డి అసలు ఏం చేయలేదు, అయిందే ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్, మొన్న వైసీపీ అఫిడవిట్ వేసింది చూడండి అని అనేసి చెబుతూ ఉన్నాడు. అసలు ఎంత కన్విన్సింగ్గా అబద్ధం చెప్పడానికి ట్రై చేస్తారు అంటే మీకు అక్కడ చూసేవాళ్ళు ఏం చేస్తారు, అవును ఇది అఫిడవిట్లో వేసే ఉంది కదా, కోర్టుకి ఎందుకు అబద్ధం చెప్తారు వైసీపీ వాళ్ళైనా కానీ, ఇది కరెక్టే కదా అనుకుంటారు. కానీ మీరు నిజానికి చూస్తే అక్కడ వాళ్ళు చేసింది ఏంటి అంటే ఆ ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్ని ఏదైతే పోలవరము are and are ఉంది కదా, ఆ are and ఆర్ను కూడా దీంట్లో కలిపేసి ఆ పర్సంటేజ్ క్యాల్కులేట్ చేసి ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్ అన్నారు.
మీకు ఎవరు కూడా are and ఆర్ని ప్రాజెక్ట్ దాంట్లో కలిపేసి పర్సంటేజ్ క్యాలిక్యులేషన్ అనేది నాకు తెలిసినంతలో ఎవరూ చేయరండి, ఎవరూ చేయరు. మీకు అంతెందుకండి, మీరు ఈ రోజు ఏ ప్రాజెక్ట్ అయినా తీసుకోండి, ఇప్పుడు ఎన్నో ఏళ్ల క్రితం కట్టిన శ్రీశైలం కానీ లేకపోతే నాగార్జున సాగర్ కానీ ఇవి తీసుకోండి, వాటిని కూడా are and are తోటి కలిపి ఇప్పుడు క్యాలిక్యులేట్ చేసినా కానీ అది హండ్రెడ్ పర్సెంట్ అయినట్టు కనపడదు. ఎక్కడో అక్కడ ఎంతో కొంత మిగిలి ఉంటుంది are and are దాంట్లో అనమాట. సో వీళ్ళు ఏంటంటే అది అది ఎవరు చేయరు. మీకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన కరెక్ట్గా పది రోజులకి ఇరవై రోజులకి అనమాట, ఆయన మే ముప్పై ఒకటో ఏదో ఆయన ప్రమాణ స్వీకారం చేశాడు. ఆ తర్వాత జూన్ ట్వంటీ ఎయిత్ ఏమో పోలవరం విజిట్కి వెళ్తే ఆ రోజు అధికారులు క్లియర్గా ఇచ్చారనమాట official stats, seventy one percentage అయిందండి అని అనేసి. ఆ రోజు ఆ అఫీషియల్ మీటింగ్లో వాళ్ళు అధికారులు మాట్లాడుతున్న వీడియో రికార్డింగ్స్ కూడా పోలవరం వెబ్సైట్లో ఉన్నాయి ఎప్పటికీ, అందులో కూడా క్లియర్గా చెబుతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా సెవెంటీ వన్ పర్సెంటేజ్ అని చెబుతుంటే ఈయన వచ్చేసి ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్ అని చెబుతూ ఉంటాడు అనమాట. ఇంకా ఏ రకంగా ఈయన్ని చెప్పాలి అని అనేది మీకు తెలిసిందే.
ఆ, అబద్ధాలు వండి వార్చడంలో ఆ, అలాగే ఆ, ఆ, తెలంగాణ అసెంబ్లీలో అంటే ఇప్పుడు అధికార పక్షం ప్రతిపక్షము కూర్చొని ఆ, ఏంటి ఏ, చర్చలు జరుపుతున్నాయి అన్నారు.
అలాగే
అంటే ఎప్పుడు జరుగుతున్నాయి సార్? రేవంత్ రెడ్డి గారు వచ్చి లేదు ప్రతిపక్షాన్ని బయట పంపించకూడదు, వాళ్ళని సస్పెండ్ చేయకూడదు, వాళ్ళు కూర్చొని పెట్టాలి, వాళ్ళకి ఇదే శిక్ష అని చెప్పేసి ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఆయన అంటాడు ఆ, అలాంటి చ- చర్చ ఇంతవరకు ఏపీలో జరగలేదు అంటాడు. ఎప్పుడు జరిగి అంటే అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఏపీలో? ఏ- గత పదేళ్ళకి ఏం జరిగింది చూశారు కదా, అన్నీ మసిపూసి మారడికే చేస్తారు.
మీకు చూస్తే ఆయన అనేది ఏంటంటే ఆంధ్ర తెలంగాణ అసెంబ్లీ అని అనేది పక్కన పెట్టండి, ఆయన అది కూడా మాట్లాడదాం. ఆయన అనేది అసలు మన ఆంధ్ర అసెంబ్లీలో చర్చే జరగట్లేదు, ఏముంది పోయినసారి జగన్మోహన్ రెడ్డి బయటికి వెళ్ళాడు, ఇప్పుడు Chandrababu naidu గారు అసెంబ్లీలో లేకుండా బయటికి వెళ్ళారు, ఇలాంటిది మంచి పరిణామమే కాదు, అసలు చర్చే జరగట్లేదు అంటాడు. అసలు ఈ రెండింటిని ఒకే దానిలా పోల్చడం అనేది అసలు ఎంత ఇదంటే, మీకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కాదు బయటికి వెళ్ళింది, జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వైసీపీ మొత్తం వెళ్ళిపోయింది. ఆ రోజు అపోజిషన్ అనే వాళ్ళే అసెంబ్లీలో లేరు. కానీ ఈ రోజు Chandrababu naidu గారు ఒక్కడే బయటికి వెళ్ళారనమాట, మిగతా Telugu desam Party నేతలు అంతా అసెంబ్లీలో ఉన్నారు. కానీ ఏ రోజు అసెంబ్లీలో వీళ్ళకి మాట్లాడే అవకాశం కానీ లేకపోతే ఇది చేసే అవకాశం కానీ ఇవ్వాల. ఏ కాడికి వాళ్ళంతటి వాళ్ళే వచ్చి ఒక టైప్ ఆఫ్ భజన కైండ్ ఆఫ్ థింగ్ మీరు చూసే ఉంటారు, పాటలు పాడారు జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా మంది ఎమ్మెల్యేలు, గుండె కొట్టుకుంటుందంటారు, అది అంటారు, ఇది అంటారు.
జబర్దస్త్ జబర్దస్త్ స్కిట్లన్నీ అసెంబ్లీలో ప్రాక్టీస్ చేశారండి.
అలాంటి వాటిని ఆపడం కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏముండి వాళ్ళందరికీ నేనంటే ఇది ఆప్యాయత అనురాగం అని అనేసి చెప్పు, వాళ్ళు భజన చేస్తూ ఉంటారు, ఈయన ముసిముసిగా నవ్వుకుంటా ఉంటాడు, అసలు ఏందో అది. సో దాన్నన్నింటినీ మాట్లాడకుండా అప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, ఇప్పుడు Chandrababu naidu గారు వెళ్ళారు అని అనేసి ఒకే ఘాటిని కడతారనమాట. ఏ రకంగా కరెక్ట్ చూసే వాళ్ళకి అవును కదా అని అనేసి అనిపిస్తుంది తప్పిస్తే, లేదు అప్పుడు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డితో పాటు వైసీపీ వాళ్ళు ఎవరూ లేరు, కానీ ఇప్పుడు తెలుగుదేశం ఎమ్మెల్యేలు మొత్తం ఉన్నారు, కానీ వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు అని అనేది జనాలు లోతుకెళ్ళి చూస్తే అర్థమైంది అనమాట. అలా చూసే అవకాశం లేకుండా ఇలా ఒక బ్లెండ్గా ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తూ ఉంటాడు. మీకు తెలంగాణ అసెంబ్లీ గురించి ఈయన ఏదో మాట్లాడారు. మరి ఆ రోజుల్లో మీకు చూస్తే రేవంత్ రెడ్డి గారికి తెలుగుదేశంలో ఉన్నప్పుడు నేను చెప్తుంది, ఆ రోజు మైక్ కూడా ఇవ్వకుండా ఇది చేస్తే రేవంత్ రెడ్డి గారు అలాగే సండ్ర వెంకట వీరయ్య గారు బయట ఎండలో దాదాపుగా మూడు గంటలు నుంచున్నారు వాళ్ళు. అది ఆ రోజు రెండు వేల I think రెండు వేల పదిహేను అనుకుంటాను, అది నాకు సరిగ్గా గుర్తులేదు. అది స్టేట్ మొత్తం సెన్సేషన్ అయింది ఆ రోజు. ఆ తర్వాత కూడా మీకు రేవంత్ రెడ్డి గారికి ఎప్పుడు మైక్ ఇచ్చారు కేసీఆర్ ఉన్నప్పుడు అని అనేది ఒకసారి చూడండి. నాకు నేను చూసినంతలో లేదండి, ఒకవేళ ఏదైనా ఒకటి రెండు సార్లు జరిగిందేమో కానీ మరి అక్కడ ఏం చర్చ జరిగిందో నాకు తెలియదు. అలాగే ఆ విషయం తీసి పక్కన పెట్టినా కానీ అసలు ఎక్కడైతే అసలు ఎక్కడ జరిగింది, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏదన్నా ఇచ్చారా? ఈ రోజు విమర్శ చేయాలంటే ఎవరిని చేయాలి? జగన్మోహన్ రెడ్డిని చేయాలి. నువ్వు ఏ రోజు ప్రతిపక్షానికి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు అని అనేసి. అలా కాకుండా ఇద్దరిని ఒకే ఘాటిని కట్టడం ఏంటి? అలాగే ఇద్దరిది పాలన ఒకటే అని అనేసి ఇది మాట్లాడటం, ఎవరు ఏం చేయలేదు అని అనేసి మీ కళ్ళ ముందు కనపడుతుంది. మీరు నలభై ప్రెస్ మీట్లు పెట్టారు, పోలవరంది డెబ్బై శాతం పూర్తయింది అని అనేది క్లియర్గా రికార్డ్స్లో కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆ మిగతాది పూర్తి చేయలేదు అనమాట. అప్పుడు ఇద్దరిని ఒకే ఘాటిని ఏ విధంగా కడతా ఉంటారు? లేదు అది తప్పు కదా, ఈయన ఇది చేశాడు, ఈయన ఇది చేయలేకపోయాడు అని అనేది చెప్పాలి కదా. అలాగే కేంద్రం తోటి పోరాడి ఇవి తీసుకొచ్చేవాళ్ళు లేరు, ఇది ఇది అని అనేసి అంటారు. మరి ఆ రోజు Chandrababu naidu గారు ధర్మ పోరాట దీక్షలు అని అనేసి ఎలా చేశారు? కేంద్రం మీద ఎంత ఫైట్ చేశారు? మరి ఆ రోజు బయటకు వచ్చి ఏమన్నా సపోర్ట్ చేశారా Chandrababu naidu గారికి? మీరు ఏమన్నా లేదు మీరు బాగా ఫైట్ చేస్తున్నారని కానీ ఏదన్నా ఇది ప్రైజ్ చేయటం కానీ ఏమన్నా చేశారా? లేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక్కటంటే ఒక్క మాట మాట్లాడుతున్నాడా కేంద్రం గురించి? ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఒక్క మాట మాట్లాడకపోగా అంతే ప్రతిదానికి ఒప్పుకుంటా ఉన్నా కానీ ఆయన మీద జగన్మోహన్ రెడ్డి మీద ఏ విమర్శలు చేయడు. ఈయన విమర్శలు చేయకపోగా ఏంది, ఫస్ట్లో విమర్శలు చేయకపోతుంటే కొందరు అడుగుతుంటే ఆ తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ తర్వాత ఒక రీజన్ ఎత్తుకున్నాడు అనమాట. ఏంటంటే నాకు అనుకూలంగా ఒక ఇది ఒక అఫిడవిట్ వేసింది వైసీపీ ప్రభుత్వము రాష్ట్ర విభజన దాంట్లో, సో ఆయన ఫేవర్ చేశాడు కాబట్టి ఇంక జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకంగా మాట్లాడడం అనేసి. ఏం లేదు, ఒక కాజ్ ఎత్తుక్కుంటా ఉన్నాడు. ఒక కాజ్ ఎత్తుక్కొని వాళ్ళు అఫిడవిట్ వేశారు, నేను అందుకని మాట్లాడను అని అనేసి అంటాడు అనమాట. ఈ రోజు వచ్చి బయటకు వచ్చి చెబుతా ఉన్నాడు అఫిడవిట్ వేసాడంట, కానీ ఏ రోజు వాయిదాలకు రాలేదంట.
ఈ రోజు వచ్చి చెబుతున్నాడు ఒక్కరోజు కూడా రాలేదు అనేసి. ఏమనాలి ఏంటంటాడు, మరి ఒక్కరోజు కూడా రాకుండా ఉన్నది. మరి ఈ రెండున్నర ఏళ్ళలో ఒకసారైనా చెప్పావా మ్యాటరు? ప్రతిసారి నాకు వేశారు అటు ఇటు అని అనేసి చెబుతున్నావు, కానీ ఒక్కసారి అయినా కానీ లేదు వీళ్ళు ఒకసారి కూడా వాయిదాకి రాలేదు, దీనివల్ల ఏం ఉపయోగము అని అనేసి ఏదన్నా చెప్పాడా? చెప్పలేదు. అలాగే తెలంగాణకి వాళ్ళు ఇవ్వాల్సిన విద్యుత్ బకాయిల గురించి Chandrababu naidu గారు కోర్టులో కేసేసి ఇవన్నీ వేస్తే అది విత్డ్రా చేసుకుంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. మరి దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు మళ్ళీ వీళ్ళు ఆ బకాయిలు వసూలు చేసుకోలేకపోయారు రెండు ప్రభుత్వాలు అని అనేసి అంటాడు. ఇది ఏ విధంగా కరెక్ట్? ఇద్దరిని ఒకే ఘాటు ఘట్టము ఇది చేయటం అనేది. సో దీన్ని బట్టి ఆయన ఏంటి ఏంటంటే ఇంకా ఇప్పటి నుంచి మొదలు పెట్టడానికి అనమాట. ఓ ఇక ప్రతిసారి మేము క్రెడిబిలిటీ ఇది ఇది అనేది చెప్పుకోవడానికి ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ చూస్తే దాదాపుగా అన్ని తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తుంది అని అనేది వస్తుంది కదా. సో ఇక మీద నేను మళ్ళీ రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను మాట్లాడబోతున్నాను అని అనేసి ఒక ఇండికేషన్ లాగా చెప్పుకోవడానికి అనమాట. మీరు రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఒక రెండు ప్రెస్ మీట్లు Chandrababu naidu గారిని పొగుడుతాను ఏదో చెబుతూ ఉంటాడు, ఆ తర్వాత నుంచి మళ్ళీ మొదలే అనమాట. అదేంది అని అనేసి అడిగితే ఇదిగో నేను అప్పుడు కూడా మాట్లాడాను అని అనేసి చెబుతాడు. ఇలా ఉంటుంది అనమాట వాళ్ళది.
ఏంటో సార్ మరి ఈ టక్కరతనం బాగా నేర్చు, దేవుడు మాట ఇచ్చాడు కదని చెప్పేసి నేలకని ఎలా పడితే అలా మడత పెట్టేసి చెప్పేస్తుంటాడు. ఏ విధంగా ఆయన అంటే ఆయన దృష్టిలో చంద్రబాబు గారి పోరాటము కేంద్ర ప్రభుత్వం మీద జగన్ గారి పోరాటం ఒకటేనా మరి? అంటే ఒకరు వెళ్ళి వంగి వంగి దండాలు పెట్టడం, సార్ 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 అని చెప్పి బతిలాడము, ఇంకొకరు వెళ్ళి నేషనల్ మీడియాలోకి వెళ్ళేసి అక్కడికి వెళ్ళి వాళ్ళకి వ్యతిరేకంగా ప్రెస్ మీట్లు పెట్టడం, అక్కడ ధర్నాలు చేయడము, అన్నీ ఒకే ఘాటిని కట్టడం అనేది ఇలాంటి దొంగ మేధావులకే చెల్లాయి. ఇక ప్రజలు ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా మంచి బుద్ధి చెప్పాలని ఆశిద్దామని ధన్యవాదాలు సార్.